హాయ్ ఫ్రెండ్స్, Mahabharat పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చే కొంతమంది మహావీరులు. వారు శ్రీకృష్ణుడు, బలరాముడు, అర్జునుడు, దుర్యోధనుడు, కర్ణుడు, భీష్ముడు, dronacharya, భీముడు. ఇలా ఎంతోమంది చాలామంది గొప్ప వీరులు మనకు గుర్తొస్తారు. అయితే వీరిలో ఎవరికీ ఏమాత్రం తగ్గకుండా సరిసమానమైన మరొక గొప్ప యోధుడు వీరుడైన Ashwaddama గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. This is Karmabhoomi. Welcome to everybody. ఆది కాలంలో దేవతలు దానవులు కలిసి క్షీరసాగరాన్ని మదిస్తుండగా అందులోంచి ఆవిర్భవించిన halahal యక్షులు, కిన్నెరలు, గాంధర్వులు, దేవతలు, మానవులు, రాక్షసులు అందరినీ సంహరించే విధంగా ఉన్నప్పుడు అందరూ పరమశివుడిని ప్రార్థించగా పరమశివుడు ఆ హాలాహలాన్ని మింగి తన కంఠంలో ఉంచుతాడు. ఆ సమయంలో ఆ విష ప్రభావం వల్ల పరమశివుడు నోట్లోంచి ఒక పురుషుడు ఆవిర్భవిస్తాడు. అతని పేరే vishpurush. halahal ప్రభావంతో జన్మించిన vishpurush రుద్రుని నోటి ద్వారా జన్మించడం వలన రుద్రాంశ సంభూతుడుగా ప్రఖ్యాతిగాంచాడు. halahal నుంచి జన్మించిన vishpurush అత్యంత వినాశనాన్ని కోరతాడు. అయితే పరమశివుడు దానికి ఇప్పుడు సమయం కాదు అని ద్వాపర యుగంలో భరద్వాజుని మనవడగా, అంటే భరద్వాజుని కుమారుడైన dronacharya ఉనికి కుమారుడుగా బ్రాహ్మణుడిగా జన్మించినప్పటికీ క్షత్రియుని వలె వ్యవహరిస్తావని, Mahabharat లో జరగబోయే యుద్ధంలో నా ఆశీస్సులతో నువ్వు చాలామంది సైన్యాన్ని సంహరించగలుగుతావని సెలవిస్తాడు. అలా dronacharya కృపీలకు జన్మించిన విషపురుషుడే Ashwaddama. Ashwaddama Mahabharat లో dronacharya ఉనికి కడు ప్రియమైనవాడు. కురుక్షేత్ర సంగ్రామం చివరిలో కౌరవుల పక్షాన మిగిలిన ముగ్గురు యోధులలో Ashwaddama ఒకడు. తన కుమారుడు మరణించాడన్న వదంతులకు కృంగిపోయిన ద్రోణుడు అస్త్రసన్యాసం చేసి దృష్టద్యుమ్నుని చేతిలో మరణం పాలైనాడు. కక్షతో రగిలిపోయిన Ashwaddama చనిపోతున్న తన తండ్రి దగ్గర యుద్ధానంతరం ఎలాగైనా దృష్టద్యుమ్నుని చంపేటట్లు అనుమతి తీసుకున్నాడు. Mahabharat యుద్ధానంతరం తాను ఎలాగైనా పాండవులను చంపుతానని Ashwaddama దుర్యోధనునకు మాట ఇస్తాడు.
యుద్ధం చివరి రోజున Ashwaddama గుడ్లగూబపై కాకులు పగటిపూట ఎలా దాడి చేస్తాయో అలాగే రాత్రిపూట గుడ్లగూబలు తిరిగి ఆ కాకులపై ఎలా తిరుగుబాటు చేస్తాయో నిశితంగా పరిశీలించి పాండవులను చంపడానికి ఒక పథకం రూపొందించాడు. Ashwaddama కృతవర్మ kripacharya ఉనితో కలిసి రాత్రి వేళలో దాడి చేయడానికి పాండవుల శిబిరానికి వెళ్ళాడు. కానీ అప్పటికే కృష్ణుడు సాత్యకితో సహా పాండవులందరినీ గంగానది తీరానికి తరలించాడు. Ashwaddama తన శరీరాన్ని సమర్పించడం ద్వారా శివుణ్ణి మెప్పించి ఆ రాత్రి అతన్ని చూసిన వారు చనిపోయేలా వరం పొందాడు. అనంతరం అదే అర్ధరాత్రిలో పాండవులను చంపడానికి వారి శిబిరానికి వచ్చాడు. ద్రౌపది పుత్రులైన 5 మంది ఉప పాండవులను వాళ్ళు నిద్రిస్తుండగా పాండవులు అనుకుని చంపేస్తాడు. ఇది తెలుసుకున్న పాండవులు Ashwaddama ను వెంబడిస్తారు. అర్జునుడు Ashwaddama తో యుద్ధానికి తలపడతాడు. Ashwaddama బ్రహ్మశిరాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. బ్రహ్మశిరాస్త్రం అంటే బ్రహ్మాస్త్రం. 4 బ్రహ్మాస్త్రాల ప్రభావం కలిగిందే బ్రహ్మశిరాస్త్రం ప్రయోగిస్తాడు. ప్రతిగా అర్జునుడు కూడా బ్రహ్మశిరాస్త్రానికి బదులుగా బ్రహ్మశిరాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ రెండు ఢీకొంటే ప్రళయం తప్పదని భావించిన ఋషులు ఇద్దరిని బ్రహ్మశిరాస్త్రాన్ని ఉపసంహరించుకోమంటారు. అర్జునుడు విజయవంతంగా బ్రహ్మశిరాస్త్రాన్ని ఉపసంహరించుకోగలుగుతాడు. అయితే బ్రహ్మశిరాస్త్రాన్ని ఉపసంహరించుకోగల విద్య Ashwaddama కు రాదు. అందువల్ల అతను అలా చేయలేకపోతాడు. కానీ ఆ బ్రహ్మశిరాస్త్రానికి ఏదో ఒక లక్ష్యాన్ని చూపించాలి కనుక పాండవుల మీద ద్వేషంతో రగిలిపోతున్న Ashwaddama పాండవ స్త్రీల గర్భాల మీదకు దారి మళ్లిస్తాడు. వారిలో అర్జుని కోడలు ఉత్తర కూడా ఉంది. ఆమె కడుపులో ఉన్నది పాండవుల తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించాల్సిన పరీక్షిత్ మహారాజు. బ్రహ్మశిరాస్త్ర ఫలితంగా పరీక్షిత్ మహారాజు తల్లి గర్భంలోనే మరణిస్తాడు. కానీ శ్రీకృష్ణుడు తన యోగమాయతో మృత శిశువును తిరిగి బ్రతికిస్తాడు. ఇంతటి నీచకార్యానికి ఒడిగట్టిన Ashwaddama ను శ్రీకృష్ణుడు 6000 సంవత్సరాల పాటు కుష్టి వ్యాధిగ్రస్తునిగా జీవించమని శపిస్తాడు. అయితే Ashwaddama తన పుట్టుకతో ఒక మణితో జన్మిస్తాడు. ఆ మణి ఉన్నంత వరకు తనకి ఏ విధమైన రోగాలు రావు, తనని ఎవరు గాయపరచలేరు. అందుచేత శ్రీకృష్ణుడు భీమునికి ఆదేశాన్ని ఇస్తాడు, తన నుదుటి నుంచి మణిని వేరు చేయమని. భీముడు ఆజ్ఞ ప్రకారం Ashwaddama నుదుటి నుంచి మణిని వేరు చేస్తాడు. Ashwaddama Siva అంశతో జన్మించినప్పటికీ తాను చేసిన పాపకార్యాల వల్ల తనకి ఆ దుస్థితి ఏర్పడింది. Ashwaddama చిరంజీవి, అంటే చిరకాలం బ్రతుకుండేవాడు. సప్త చిరంజీవులలో ఒకడు Ashwaddama.
Ashwaddama గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోలు చూడాలనుకుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.